Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో మినప్పప్పు లేకుండా చక్కగా టేస్టీగా ఇన్స్టెంట్గా వడలు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా ఉడికించిన అన్నం కనుక మిగిలిపోతే ఇన్స్టెంట్గా వడలు ఈ ప్రాసెస్లో ఆయిల్ తక్కువగా పీల్చుకునేలా చేసేద్దాం. ఎలా ఏంటి అనేది చూసేద్దాం.
ఒక కప్పు రైస్ అయితే తీసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఈ కప్పు అన్నం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ అయితే చేసుకుందాం. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఒక మిక్సింగ్ బౌల్లో అయితే తీసేసుకుందాం.
మెత్తగా అయితే మనం గ్రైండ్ చేసుకున్నామంటే చాలా బాగా వడలు బాగా వస్తాయి.
ఇందులోనే హాఫ్ కప్పు సూజీ రవ్వ అంటాం కదా, ఈ రవ్వని వేసుకొని బాగా కలపాలి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా మెత్తగా మొత్తం అంతా బాగా కలిసేట్టు కలపాలి. హాఫ్ కప్పు వరకు అయితే వేసాను. ఇలా బాగా కలిపితే చాలా బాగా వస్తాయండి. అలానే కొద్దిగా పెరుగు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లంతా పెరుగు వేసుకున్నామంటే చాలా బాగా నానుతుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి వడలు, చాలా టేస్టీగా ఉంటాయి. మిగిలిన అన్నంతో మనం చిత్రాన్నం ఇలా చేస్తుంటాము. ఇలా వడలు చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, ఇక్కడ రవ్వ అయితే బాగా నానాలి. ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. పది నిమిషాలు ఒక పది నిమిషాలకైతే చూసారా ఎంత బాగా గట్టిగా అయింది. మనం రవ్వ వేసాం కదా, బాగా నానింటుందండి. ఇక ఇందులోనే కొద్దిగా జీలకర్ర, చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే కొద్దిగా కొత్తిమీర, ఇలా అన్నీ వేసేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్ రుచికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది.
అలానే కొద్దిగా నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొబ్బరి పౌడర్ అండి, కొబ్బరి పౌడర్ వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చేత్తో కలిపితే మనకు మొత్తం అంతా బాగా సెట్ అవుతుంది. చూసారా, ఇలా అంతా మనకు చిల్లీ ఫ్లేక్స్ ఉంటే కూడా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. సరే, ఇలా మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి.
చూడండి పిండి ఎంత బాగా అయిందో, మనకు వడల పిండిలాగా రెడీ అయిపోయింది కదా. చూసారా, చాలా సాఫ్ట్గా కరకరలాడే వడలు. ఈవినింగ్ టైం స్నాక్స్గా ఇవ్వచ్చు పిల్లలకి, లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చండి, చాలా బాగుంటాయి. చూసారా, ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇలా కళాయిలో ఆయిల్ అయితే వేసుకొని చిన్న మంట మీద అయితే పెట్టేసుకోవాలి. కొద్దిగా చేతికి ఆయిల్ అయితే రాసుకొని చిన్నగా రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని మధ్యలో ఇలా వడ అయితే వేసుకోవడం. చూడండి, ఇలా ఆయిల్ కూడా కాగింది. ఇందులో వేసుకొని చిన్న చిన్నగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా మిగతా కూడా స్లోగా వేసుకోవాలి ఆయిల్లో. మనకు చేయి తగిలితే చూసారా, ఇలా చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, ఇలా చూడండి, ఇలా కాలాక మనం ఒక్కొక్కటి ఇలా తిప్పేసుకోవాలి. చిన్న మంట మీదనే మనము ఇవి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా వడలైతే కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఇలా వేయించుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. కరకరలాడే వడ అయితే రెడీ. ఇలా మిగతా మూడు కూడా తీసేసుకుందాము. చూడండి, మరిన్ని వడలు కూడా ఇలానే వేసుకోవాలి. చూసారా ఎంత గట్టిగా చాలా బాగా వస్తాయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి. మిగతా కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలానే చిన్న మంట మీద అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా వడలు అయితే రెడీ. చూడండి, వేడివేడి వడలు అయితే రెడీ అయ్యాయి. ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చూసారా అన్నంతో చేసిన వడలు ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అద్దరిపోతాయండి. కరకరలాడే వడ అయితే రెడీ. ఇక టేస్ట్ అయితే చేసేద్దాం. ఇంకా దీంట్లో సాస్తో తింటే కూడా చాలా బాగుంటాయండి ఈ వడలు, టేస్ట్ మటుకు అద్దరిపోతాయి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thank.